జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము 10వ శ్లోకము. యాతయామం గతరసం పూతి పర్యుషితించయత్ ఉచ్ఛిష్టం అపి చ అమేధ్యం భోజనం తామసప్రియం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, వండిన తర్వాత చాలా కాలము ఉంచబడినటువంటి ఆహారము, సహజమైనటువంటి రుచిని కోల్పోయినటువంటి ఆహారము, దుర్గంధము కలిగినటువంటి ఆహారము, కలుషితమైనటువంటి పాసినటువంటి ఆహారము, అపవిత్రమైనటువంటి ఆహారము, ఇతరులు ఎవరో తిని పడవేసినటువంటి ఆహారము, ఇట్లాంటి ఆహారము తమోగుణ స్వభావము కలవారికి ఇష్టమవుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఏ ఆహారాన్ని తామసిక ప్రవృత్తి కలిగిన వారు ఇష్టపడుతూ ఉంటారో చెబుతూ, ఏ ఆహారము తింటే తామసిక ప్రవృత్తి మనలో పెరుగుతుందో కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ రాజస తామస ఆహారాలను విడిచిపెట్టి సాత్వికమైన ఆహారాన్ని తీసుకునే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యాతయామం గతరసం పూతి పర్యుషితించయత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా.
Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీమన్నారాయణుడు మహాకూర్మ రూపములో సముద్రములో ప్రవేశించి మందర పర్వతాన్ని తన వీపు పైన పెట్టి పైకి ఎత్తగానే దేవదానవులిక సాగర మథనాన్ని ప్రారంభం చేశారు. దేవదానవులు తమ తమ బాహుబలముతో పర్వతాన్ని త్రిప్పినప్పుడు ఆ మహాకూర్మము తన వీపు పైన ఆ పర్వతము తిరుగుతూ ఉంటే తన శరీరాన్ని గోకినట్టుగా హాయిని అనుభవిస్తూ మేనే అంగకండూయనం అప్రమేయం సుఖాన్ని పొందుతూ ఉంది ఆ మహాకూర్మము. అయితే భగవానుడు మహాకూర్మముగా తాబేలుగా పర్వతము క్రింద ఉండి అసురులకు దేవతలకు బలాన్ని ఇవ్వటం కోసం వారిలో కూడా ఉండి వాసుకి నలిగిపోకుండా ఉండటం కోసం ఆ వాసుకిలో కూడా ఉండి పర్వతం పైన ఒక చేతితో పట్టుకొని పర్వత పైభాగము ఊగకుండా చేస్తూ ఉన్నాడు భగవానుడు. ఆ రకంగా శ్రీమన్నారాయణుడు తరిగాండ్రలోన ఒకడట, కవ్వంబున తానట, హరి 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 చిత్రలీల హరియే ఎరుగున్.
ఆ రకంగా శ్రీహరి కూర్మ రూపములో దేవతలలో తాను ఆవేశించి, రాక్షసులలో ఆవేశించి, వాసుకిలో ఆవేశించి కొండను ఒక చేతితో పట్టుకొని అన్ని విధాలుగా సముద్రమథనం చేస్తూ ఉన్నాడు పరమాత్మ. తథా అసురాన్ ఆవిశత్ ఆసురేణ, దానవులలో రజోగుణ రూపములో, దేవతలలో సత్వగుణ రూపములో, వాసుకిలో తమోగుణ రూపములో ప్రవేశించి ఆ శ్రీహరి, ఆ శ్రీమన్నారాయణుడు వారిలో బలాన్ని ఉత్సాహాన్ని వృద్ధి చెందిస్తూ ప్రోత్సహిస్తూ ఉన్నాడు క్షీరసాగర మథనములో. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము 10వ శ్లోకము. యాతయామం గతరసం పూతి పర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. యాతయామం గతరసం పూతి పర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.